ఈరోజు మనం హిస్టరోస్కోపీ అంటే ఏంటి, హిస్టరోస్కోపీ ఏ ఏ కండిషన్స్లో ఉపయోగపడుతుందో గురించి తెలుసుకుందాం. This is Doctor Ramadevi, Ramadevi Hospital, Anaparthi. Hysteroscopy అనేది ఎండోస్కోపిక్ ప్రొసీజర్ అండి. ఇది రెండు రకాలు ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి office hysteroscopy and diagnostic లా హిస్టరోస్కోపీ. ఆఫీస్ హిస్టరోస్కోపీ విషయానికి వస్తే సింపుల్ ప్రొసీజర్, ఓపీడీలో చేస్తారు. సన్నని కెమెరాని యూజ్ చేయడం వల్ల మత్తు అవసరం లేదండి. కానీ ఆఫీస్ హిస్టరోస్కోపీలో లోపల ఉన్న ప్రాబ్లం చూడగలం కానీ అప్పటికప్పుడు క్లియర్ చేయలేము. సో డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీకి వెళ్ళాల్సిందే. సెకండ్ వచ్చి డయాగ్నోస్టిక్ హిస్టరోస్కోపీ. ఇది ఆపరేషన్ థియేటర్లో చేస్తారు. ఇది పేషెంట్కి కంపల్సరీ మత్తు ఇవ్వాల్సిందే. ఎందుకంటే పేషెంట్ లోపల ఉన్న ప్రాబ్లమ్ డయాగ్నోస్ చేయడంతో పాటు క్లియర్ చేయాలి అంటే పేషెంట్కి పెయిన్ ఉంటుంది, దానికోసం మత్తు ఇవ్వాల్సి వస్తుంది. పేషెంట్కి మత్తు ఇచ్చిన తర్వాత ఇది హిస్టరోస్కోపీ సెట్ అంటారండి. ఇది గర్భస వెజైనా గుండా గర్భసంచి ముఖద్వారం మీద గర్భసంచి లోపలికి ప్రవేశపెడతాము. ఇది కెమెరా ఈ కెమెరా ద్వారానే స్క్రీన్ మీద ఈ లోపల గర్భసంచి లోపల భాగాన్ని గమనించవచ్చు. సో గర్భసంచి లోపల ఎలా ఉంది, గర్భసంచి లోపల స్పేస్ ఎంతవరకు ఉంది, ఒకవేళ చిన్నగా ఉంటే దాన్ని ఎక్స్టెండ్ చేయొచ్చు. అంతేకాకుండా గర్భసంచి లోపల ఉన్న abnormalities like polyps, uterine fibroids, septum అంటారు. గర్భసంచిని రెండుగా చీల్చేదాన్ని సెప్టమ్ అంటారు. ఈ ఇలాంటి ఇలాంటివి ఏమైనా ఉంటే రెసెక్టోస్కోపీ ద్వారా మనం రిసెక్షన్ చేసి రిమూవ్ చేయొచ్చు. టూ ప్రాక్సిమల్ ట్యూబల్ ఓపెనింగ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా ఏదైనా బ్లాక్ అయినా ఉన్నాయా అని గురించి తెలుసుకోవచ్చు. ఒకవేళ బ్లాక్ అయి ఉంటే హిస్టరోస్కోపిక్ కెనలైజేషన్ ద్వారా క్లియర్ చేయొచ్చు. ఈవెన్ ఇన్ఫెక్షన్ ఉంటే అది తీసి టెస్టింగ్ పంపడం వంటివి హిస్టరోస్కోపీ ద్వారా చేయొచ్చు. మనం స్కాన్ చేసేటప్పుడు కొంతమందికి ఫైబ్రాయిడ్స్ కనిపిస్తూ ఉంటాయి. అవి పెరుగుతూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది గర్భసంచి మధ్య పొరలోకి చొచ్చుకుపోతూ ఉంటాయి. ఈ ఇవి మధ్య పొరలోకి వెళ్ళడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది నిలబడడం జరగదు. దాన్ని దాన్ని అది మధ్య పొరలోకి చొచ్చుకుపోయిందా లేదా అని తెలుసుకోవడం కోసం హిస్టరోస్కోపీ చేస్తాము. ఈవెన్ ఇవి పాలిప్స్ అంటారండి. ఇవి కూడా ఎండోమె ఎండోమెట్రియల్ క్యావిటీలో ఉంటాయి. ఇవి ఇవి కూడా ప్రెగ్నెన్సీ ఇంప్లాంటేషన్ అవ్వకుండా చూస్తూ ఉంటుంది. ఇది హిస్టరోస్కోపీ ద్వారా మనం గమనించి పాలిపెక్టమీ అనే ప్రొసీజర్ చేస్తాము. సో ఇలాంటి ఈ డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అనేది ఇన్ఫర్టిలిటీకి చాలా అవసరం అండి. ఇప్పుడు పెళ్ళై మూడు మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అయిన వాళ్ళకి ఈ డయాగ్నోస్టిక్ హిస్టరోస్కోపీ అనేది సజెస్ట్ చేస్తాం. Thank you.